మధ్యరాత్రి లేచి ట్రైన్ ఆగేసరికి మెలకువ వచ్చి చూసిన అమృతకి భరద్వాజ్ తన ప్లేస్లో కనబడలేదు. భరద్వాజ్ ఏమయ్యాడా అని కంగారుగా చూసింది. Hi, hello, welcome to Sumasri talks. నేను మీ సుమ. ఇవాల్టి మన కథ Amruthavarsham part 12. Amruthavarsham part 1 to 11 విని ఇది వినండి, కథ అర్థమవుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోతే, అలా చూసిన అమృతకి అర్ధరాత్రి ట్రైన్ ఏదో స్టేషన్లో ఆగేసరికి మెలకువ వచ్చింది అమృతకి. ఎదురుగా చూసేసరికి భరద్వాజ్ బెర్త్ పైన లేడు. ఇటు తిరిగి చూస్తే స్వప్న ఆదమరిచి నిద్రపోతోంది. ఏం స్టేషన్ అబ్బా అంటూ కిటికీలో నుండి బయటికి చూద్దామని లేచి కొంచెం తలపైకెత్తి బయటికి చూసేసరికి బోర్డు ఎక్కడా కనబడలేదు. కానీ భరద్వాజ్ మాత్రం అక్కడ ఉన్న షాప్లో నుండి వాటర్ బాటిల్ కొనుక్కుంటూ కనపడ్డాడు. ఓహ్, వీడు దిగాడా అనుకుని మళ్ళీ కిందకి జారి తన బర్త్లో పడుకుంది. వెంటనే ట్రైన్ కదిలింది. 5 మినిట్స్ అయినా భరద్వాజ్ రాకపోయేసరికి వీడు ట్రైన్ మిస్ అయ్యాడా ఏంటి అనుకుంటూ లేచి కిటికీలో నుండి చూసింది. మొత్తం చీకటిగా ఉంది. స్టేషన్ దాటేసినట్లున్నామే, మరి వీడేడి అనుకుంటూ కంగారుగా లేచి డోర్ దగ్గరికి వెళ్ళింది. అంతలో భరద్వాజ్ వాష్రూమ్లో నుండి వస్తూ, ఏంటి అమృత, ఏమైంది, ఎందుకు టెన్స్డ్గా ఉన్నావు అన్నాడు. ఏం లేదు, ఇలా ఊరికే బయటికి తిరగకపోతే వెళ్ళి బుద్ధిగా నీ బర్త్లో పడుకోవచ్చుగా అంది అమృత. హలో మేడం, తిరగడం నాకేం సరదా కాదు. దాహం వేసి వాటర్ కొనుక్కోవడానికి దిగాను. వాటర్ తాగాక వాష్రూమ్కి వెళ్ళాను. అయినా నీకెందుకు నేను దిగితే అన్నాడు భరద్వాజ్. హా దిగు, ఇష్టం వచ్చినట్టు. ఎక్కడో ట్రైన్ మిస్ అవుతావు. మాకు ట్రిప్ అంతా నిన్ను భరించే బాధ తప్పుతుంది అంది అమృత. అప్పుడు మళ్ళీ టెన్షన్ పడుతూ ఇలా నన్ను వెతుక్కుంటూ వస్తావా అన్నాడు భరద్వాజ్. నేనేం టెన్షన్ పడలేదు, నిన్ను వెతుక్కుంటూ ఎవరు వచ్చారు అంది అమృత బెట్టు చేస్తూ. అబ్బచ్చా, ఇందాక నువ్వు ట్రైన్ ఆగినప్పుడు నన్ను చూడటం నేను చూడలేదు అనుకుంటున్నావా? ఇప్పుడు నా కోసం వెతుకుతూ ఇలా రావడం అన్నాడు భరద్వాజ్. మరీ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకు, అంత లేదు, నేను వాష్రూమ్కి వచ్చాను, తమరు తగిలారు ఇక్కడ, తప్పుకుంటే నేను వెళ్ళొస్తా అంది అమృత. అబ్బో, మరి ఈ స్వెట్ ఏంటో అంటూ అమృత నుదుటి మీద తన వేలితో రాసి చూపెట్టాడు. అది సడన్గా ఏదో పీడకల వచ్చి ఉలిక్కిపడి లేచాలే అంది అమృత. అయ్యో అవునా, ఇప్పుడు ఓకేనా అంటూ అమృత వీపు నిమిరాడు భరద్వాజ్. అమ్మో వీడేంటి సీరియస్గా తీసుకున్నాడు అనుకుని, సర్లేలే నేను వాష్రూమ్కి వెళ్ళాలి అంది అమృత. భరద్వాజ్ పక్కకు తప్పుకునేసరికి వాష్రూమ్లోకి వెళ్ళింది. వచ్చేసరికి ఇంకా భరద్వాజ్ అక్కడే ఉండటం చూసి, ఏంటి ఇక్కడే ఉన్నావా అంది అమృత. అంటే పీడకల అన్నావు కదా, మళ్ళీ ఒక్కదానివే భయపడతావని ఇలా నుంచున్నా. Are you fine now అన్నాడు భరద్వాజ్. యా ఫైన్ అంది అమృత. ఇదిగో వాటర్ తాగు, సెట్ అవుతావు అన్నాడు భరద్వాజ్.
పర్లేదు బానే ఉన్నాను అని. అయ్యో పాపం, వీడు నా గురించి ఇంత కేర్ చూపెడుతున్నాడు అనుకుంది అమృత మనసులో. సరే రా వెళ్దాం అన్నాడు భరద్వాజ్. ఇద్దరూ కలిసి వాళ్ళ బర్త్స్ దగ్గరికి నడిచారు. అమృత గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళి తన బర్త్లో పడుకుంది. భరద్వాజ్ అలా సీట్లో కూర్చొని కిటికీలో నుండి బయటికి చూస్తూ ఏదో ఆలోచనల్లో ఉన్నాడు. అమృతకి ఎంత ట్రై చేసినా మళ్ళీ నిద్ర పడ్డట్లా. ఎదురుగా భరద్వాజ్ పడుకోకుండా కూర్చొని ఉండటం చూసి వీడేంటి పడుకోలేదు అనుకుంది. నెమ్మదిగా లేచి తాను కూడా వెళ్ళి భరద్వాజ్ ఎదురుగా కూర్చుంది. అమృత ఏంటి ఏంటి అమృత నిద్ర పట్టట్లేదా అన్నాడు భరద్వాజ్. అవును అన్నట్లు తల ఊపింది. తెలుసా, చిన్నప్పుడు నాకు కూడా ఎక్కువ పీడకలలు వచ్చేవి. అమ్మ అంటూ ఉలిక్కిపడి లేచేవాణ్ణి. మా అమ్మ వెంటనే నన్ను దగ్గర తీసుకొని వీపు నిమిరి వాటర్ ఇచ్చి లేదులే నాన్న అని చెప్పి నా కోసం ఆంజనేయ దండకం చదివేది. అలా అమ్మ ఒడిలో హాయిగా ఏం భయం లేకుండా నిద్ర పట్టేసింది. ఇక్కడ మా అమ్మ లేదుగా అంది అమృత. నీకోసం నేను చదవనా ఆంజనేయ దండకం అన్నాడు భరద్వాజ్. అబ్బో వచ్చా తమరికి అంది అమృత ఆశ్చర్యంగా. అంటే శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం వరకే వచ్చు, అదే చదువుకుంటా అన్నాడు భరద్వాజ్. అమృత నవ్వుతూ అది చదివితే ఆంజనేయ స్వామి వచ్చి నిన్ను కాపాడేస్తాడా అంది. ఆంజనేయ స్వామి వచ్చి కాపాడతాడో లేదో తెలియదు కానీ ఏదో ఒక నమ్మకం అయితే ఉండేది నాకు. మేబీ అది మా అమ్మ నాకు ఇచ్చిన ధైర్యం అనుకుంటా, తను నాకు తోడుగా ఉంటుందని. సో ఆ ధైర్యంలో అలా పడుకునేవాడిని. ఇప్పటికీ అదే ధైర్యం, నమ్మకం. ఆ ఆంజనేయ స్వామి వచ్చి ఏదో చేస్తాడని కాదు, నాకేం కాకుండా మా అమ్మ చూసుకుంటుందని అన్నాడు భరద్వాజ్. నీలో చాలా డెప్త్ ఉంది. బై the way నువ్వు ఇంత ఆలోచిస్తున్నావు నా గురించి కాబట్టి చెప్తున్నా. యాక్చువల్లీ నువ్వు ట్రైన్ ఎక్కావో లేదో అని టెన్షన్తోనే డోర్ దగ్గరికి వచ్చా. మళ్ళీ ఆ విషయం చెప్తే నువ్వు లెవెల్ కొడతావని ఇలా కవర్ చేశా. బట్ నువ్వు సడన్గా కేరింగ్గా మాట్లాడుతుంటే అబద్ధం కంటిన్యూ చేయలేక చెప్పేస్తున్నా అంది క్యూట్ ఫేస్ పెట్టి. భరద్వాజ్ అందంగా నవ్వి పోనీలే thanks అన్నాడు. Thanks దేనికి అంది అమృత. నా మీద నీకున్న కన్సర్న్కి అన్నాడు భరద్వాజ్. అబ్బో అని, అవును నీకు మీ అమ్మంటే చాలా ఇష్టం అనుకుంటా అంది అమృత. ప్రాణం మా అమ్మ నాకు అన్నాడు భరద్వాజ్. అవునా, మరి మీ డాడ్ అంది అమృత చాలా క్యాజువల్గా. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న భరద్వాజ్ కళ్ళు సీరియస్గా మారాయి. సూటిగా అమృత వైపు చూస్తూ తెలీదు అన్నాడు. ఏం తెలీదు అంది అమృత. నా వరకు అమ్మ నాన్న అంతా అమ్మే. ఊహ తెలిసినప్పటి నుండి అన్నీ తానే చూసుకుంది అన్నాడు భరద్వాజ్. సారీ, మీ ఫాదర్ చనిపోయారా అంది అమృత దిగులుగా. ఏమో తెలీదు, నాకెప్పుడు అమ్మని అడగాలని అనిపించలేదు. అడిగే అవసరం కూడా రాకుండా నన్ను పెంచింది మా అమ్మ అన్నాడు భరద్వాజ్. మరి ఆంటీ నీకెప్పుడు చెప్పలేదా అంది అమృత. లేదు, అమ్మకు కూడా చెప్పాలనిపించలేదేమో అన్నాడు భరద్వాజ్. ఓ I'm sorry నిన్ను డిస్టర్బ్ చేసుంటే అంది అమృత. ఏం లేదు అమృత, నేను డిస్టర్బ్ ఏం అవ్వలేదు అన్నాడు భరద్వాజ్. అంటే నీలో ఇంత డెప్త్ ఉందని ఎప్పుడూ అనుకోలేదు అంది అమృత.
నేను యూజువల్‌గా ఎవరితో ఏం షేర్ చేసుకోను. నీకు తెలుసు కదా! ఏదో ఇప్పుడు కొంచెం ఎమోషనల్ అయ్యి నీ దగ్గర ఓపెన్ అయ్యాను అంతే అన్నాడు Bharadwaj. Thanks for trusting me అంది అమృత. భరద్వాజ్ అందంగా నవ్వి ఇంక పడుకో పో అన్నాడు. నాకు నిద్ర పట్టట్లేదు అంది అమృత. ఏంటి పాట పాడమంటావా అన్నాడు భరద్వాజ్. వామ్మో నీలో ఈ టాలెంట్ కూడా ఉందా అంది అమృత. రా ఇలా అని తన కాలు మీద ఒక చిన్న పిల్లో పెట్టి తలవాల్చు అన్నాడు అమృతని. అమృత సందేహంగా చూస్తూ వెళ్ళి భరద్వాజ్ కాలు మీద అలా తలవాల్చింది. నెమ్మదిగా కిటికీలో నుండి చూస్తూ పాట స్టార్ట్ చేశాడు భరద్వాజ్. జామురాతిరి జాబిలమ్మ జోల పాడనా ఇలా, జోరుగాలిలో జాజి కొమ్మ జారనీయకే అలా అంటూ. అమృత తలపైకెత్తి ఇంత బాగా పాడతావా అంది. భరద్వాజ్ అమృత వైపు చూసి అమృత పెదాల మీద ఫింగర్ పెట్టి ఒక చేత్తో కళ్ళు మూసి బజ్జో అని సైగ చేశాడు. అలా హాయిగా భరద్వాజ్ పాటను ఆలకిస్తూ తన ఒడిలో హ్యాపీగా నిద్రలోకి జారుకుంది అమృత. నెక్స్ట్ డే మార్నింగ్ లేచేసరికి అమృత భరద్వాజ్ బెర్త్లో, భరద్వాజ్ అమృత బెర్త్లో ఉండటం చూసి షాక్ అయిన స్వప్న భరద్వాజ్ని తట్టి లేపుతూ నువ్వేంట్రా ఇక్కడ అంది. నెమ్మదిగా కళ్ళు నులుముతూ లేచిన భరద్వాజ్ ఏమైంది అన్నాడు. నైట్ అక్కడ పడుకున్నావు కదా, ఇప్పుడేంటి ఇక్కడ ఉన్నావు అంది స్వప్న. భరద్వాజ్ ఒకసారి అమృత వైపు చూశాడు. హాయిగా నిద్రపోతోంది. తనకి నైట్ జరిగింది గుర్తొచ్చి ఏం లేదు స్వప్న, అమృతకి ఇక్కడ నిద్ర పట్టట్లేదంట. మధ్యరాత్రి లేస్తే నా బర్త్లో గాలి బాగా వస్తుందని అటు పడుకోమన్నా అన్నాడు భరద్వాజ్. అదేంటి ఇంకా లేవలేదు అంటూ లేపడానికి వెళ్ళింది స్వప్న. భరద్వాజ్ స్వప్నని ఆపి పాపం లేటుగా పడుకుంది, పడుకోనివ్వు అన్నాడు. అవునా అంటూ వెళ్ళి భరద్వాజ్ పక్కన కూర్చుంది స్వప్న. నెమ్మదిగా ఒక్కొక్కరు వాళ్ళ బర్త్ నుండి దిగి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి లోయర్ బర్త్లో కూర్చుంటున్నారు. ట్రైన్ కొచ్చిన్లో ఆగగానే స్వప్న ఇంకనైనా లేపుదామా అమ్ముని, లేకపోతే రిటర్న్లో ఇదే ట్రైన్లో వెళ్దామా అంది. లేపు, లేకపోతే ఇదే ట్రైన్లో తిరిగి వెళ్ళిపోగలదు అన్నాడు మహేష్. నవ్య అమృతని లేపగానే అప్పుడే రీచ్ అయిపోయామా అంటూ లేచి చుట్టూ చూస్తోంది. నువ్వు అలా చూస్తూ ఉంటే ట్రైన్ వెనక్కి వెళ్తుంది, లేచి బ్యాగ్స్ తీసుకో అన్నాడు భరద్వాజ్. అమృత వర్షిత్ వైపు చూసింది. నేను తీసాలే, నువ్వు లే ఇంకా అన్నాడు వర్షిత్. రే దాన్ని మరీ ఎక్కువ ప్యాంపర్ చేస్తున్నావురా అన్నాడు భరద్వాజ్. పోనీలేరా ఆడపిల్ల కదా అన్నాడు వర్షిత్. అందరూ ట్రైన్ దిగేసి స్టేషన్ బయటికి వెళ్ళేసరికి ఆల్రెడీ వర్షిత్ మాట్లాడిన ట్రావెల్స్ వాళ్ళ వెహికల్ రెడీగా ఉంది. అందరూ కలిసి మున్నార్ని రీచ్ అయ్యారు. అందమైన పచ్చటి కొండలు, ఎటు చూసినా గ్రీనరీతో మెస్మరైజింగ్ విజువల్స్తో కన్నుల పండగగా ఉంది ఆ ప్లేస్. మన అమ్మాయిలు అయితే ప్రతి చోట ఫొటోస్ దిగుతూనే ఉన్నారు. భరద్వాజ్ తన DSLR కెమెరాతో అందమైన ప్లేసెస్ అన్నీ క్యాప్చర్ చేస్తున్నాడు. ఏంటి కెమెరా మెడలో వేసుకొని తిరగడమేనా, పిక్స్ మార్క్ తీసేదేమైనా ఉందా అంది అమృత.
ఇది పనిచేయదు, ఊరికే బిల్డప్ కోసం వేసుకున్నా అన్నాడు భరద్వాజ్. ఏంట్రా అలా అంటావ్? వీడు ఫోటోగ్రఫీలో కింగ్ తెలుసా అన్నాడు వర్షిత్. అబ్బో అంతుందా? ఏది చూపెట్టు అంది అమృత కెమెరాలోకి తొంగి చూస్తూ. అంత లేదు ఇంత లేదు, అసలు పిక్స్ తీయలా ఇప్పటి వరకు అన్నాడు భరద్వాజ్. అదేంటి మామ అలా అంటావు అని వర్షిత్ అంటుంటే ఉష్ అని సైగ చేసి భరద్వాజ్ వర్షి చేయగానే భరద్వాజ్ వర్షిత్ కామ్ అయిపోయాడు. అమృత కూడా స్వప్న ఏదో పిక్ దిగుదాం రమ్మనేసరికి వెళ్ళిపోయింది. నెమ్మదిగా మున్నార్ చేరుకొని అక్కడ హోటల్లో చెక్ ఇన్ అయ్యారు. అమృత, స్వప్న, నవ్య ఒక రూమ్లో, కార్తిక్, మహేష్ ఒక రూమ్లో, వర్షిత్, భరద్వాజ్ ఒక రూమ్లో. అందరూ ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకొని లంచ్ చేసి ఆఫ్టర్నూన్ అలా టీ ఎస్టేట్స్ చూడటానికి వెళ్ళారు. అక్కడ టీ ఫ్యాక్టరీలో టీ ఎలా ప్రిపేర్ చేస్తారు, డిఫరెంట్ వెరైటీ టీ పౌడర్స్ కొన్నారు. అలా అలా తిరిగేసి ఈవినింగ్కి హోటల్కి రీచ్ అయ్యారు. అందరూ అలసిపోయి పడుకుందాం అనుకుంటే నవ్య మాత్రం మళ్ళీ రెడీ అవుతుంది. ఏంటే మళ్ళీ రెడీ అవుతున్నావు అంది అమృత. ఏముంది, దాని బాయ్ ఫ్రెండ్తో బయటికి వెళ్తోంది అంది స్వప్న. జస్ట్ ఊరికే కాసేపు వాక్కి వెళ్దాం అన్నాడు కార్తీక్ అంది. వాక్కే ఇంతలా రెడీ అవ్వాలా అంది స్వప్న. అంటే కార్తీక్ కదా అంది నవ్య లిప్స్టిక్ పెట్టుకుంటూ. ఇప్పుడేమో ఇంత లిప్స్టిక్ పెట్టుకుందా, వచ్చేసరికి అది ఉండదు చూడు అంది స్వప్న. ఎందుకు అంది అమృత. ఏముంది, ఏదైనా తిన్నా తాగినా పోతుంది కదా లిప్స్టిక్ అంది నవ్య. ఎవరు తింటే అంది స్వప్న కన్ను కొడుతూ. నిన్ను అని స్వప్న డిప్ప మీద ఒకటి కొట్టి బాయ్ గర్ల్స్ అని చెప్పి వెళ్ళిపోతుంది నవ్య. స్వప్న, అమృత కాసేపు కబుర్లు చెప్పుకొని నిద్రపోయారు. అర్ధరాత్రి ఎప్పుడో వచ్చింది నవ్య. నెక్స్ట్ డే అందరూ టెక్కెడి వెళ్ళారు. అక్కడ స్పైస్ గార్డెన్స్ చూశారు. దారిలో వాటర్ ఫాల్స్లో ఫుల్గా ఎంజాయ్ చేసి ఆ నెక్స్ట్ డేకి అలప్పి వెళ్ళారు. అక్కడ అంతా సిటీలో సిటీ బస్ లాగా పడవల్లో తిరుగుతూ ఉన్నారు అందరూ. వీళ్ళు కూడా ఊర్లో కాసేపు అలా తిరిగేసి ఈవినింగ్కి వాళ్ళు బుక్ చేసుకున్న హౌస్ బోట్కి రీచ్ అయ్యారు. ఎంతో బ్యూటిఫుల్గా ఉన్న వాటర్ మధ్యలో హౌస్ బోట్లో స్టే చేయటం చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. వంట వచ్చినా రాకపోయినా అక్కడ కిచెన్ ఉండేసరికి వచ్చి రాని వంటలతో ఎవరి ప్రయోగాలు వాళ్ళు చేస్తూ చాలా సరదాగా గడిపేశారు. నెక్స్ట్ డే తిరుగు ప్రయాణం. అందరి మనసుల్లో బాధ. అప్పుడే అమృత అందరి ముందు చేయి చాచి ఎవ్రీ ఇయర్ హాలిడేస్కి ఒక ట్రిప్కి వెళ్దాం ఓకేనా అంది. వర్షిత్ వెంటనే అమృత చేయి మీద చేయి వేసి ఓకే అంటూ చెప్పాడు. తర్వాత వరుస పెట్టి అందరూ ఒకరి చేయి మీద ఒకరు చేయి వేశారు. అందరూ ట్రైన్ ఎక్కడానికి మళ్ళీ కొచ్చిన్ స్టేషన్కి రీచ్ అయ్యారు. చెప్పాలా వద్దా అని సంకోచిస్తూ కార్తీక్ గొంతు విప్పాడు. అరే మీరు ట్రైన్లో వెళ్ళండిరా, నేను నవ్య బస్సులో వెళ్తాము అన్నాడు కార్తీక్. ఎందుకురా అన్నాడు వర్షిత్. జస్ట్ ఊరికే టైం స్పెండ్ చేయటానికి. ఇప్పుడు కూడా టైం స్పెండ్ చేసినట్లే కదా అంది అమృత. వెంటనే స్వప్న తన చేత్తో అమృత చేతిని పట్టుకొని సైగ చేసేసరికి ఆగిపోయింది అమృత. ఆ ఉన్నట్లే అమృత, కానీ నాకు తనతో ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేయాలని ఉంది అన్నాడు కార్తీక్ తడుముకోకుండా. అంతలో ట్రైన్ అనౌన్స్మెంట్ ఇచ్చేసరికి okay guys carry on, holidays తర్వాత కలుద్దాం అని చెప్పి నవ్య కార్తీక్ వెళ్ళిపోయారు.
అమృత ట్రైన్ ఎక్కి డల్గా కూర్చుంది. ఏమైందమ్ము అలా ఉన్నావు అన్నాడు వర్షిత్. ఏం లేదురా, నవ్య కార్తీక్ ఎందుకు అలా వెళ్ళిపోయారు? బ్యాచ్ అంతా వచ్చి అలా వాళ్ళిద్దరే వెళ్ళిపోతే ఎలా ఉంది? వెలితిగా లేదా అంది బాధగా. అరే వాళ్ళిద్దరూ లవర్స్, అలానే ఉంటుంది వాళ్ళకి టైం స్పెండ్ చేయాలని అన్నాడు మహేష్. ఇప్పుడే కాదు, ట్రిప్లో కూడా ఇద్దరు ఏదో వాళ్ళిద్దరే ట్రిప్కి వచ్చినట్లు బిహేవ్ చేశారు అంది స్వప్న. అరే స్వప్న, వాళ్ళ ఇష్టం అది ఎలా ఉండాలో మనం ఎందుకు ఫీల్ అవ్వటం అన్నాడు భరద్వాజ్. అలా కాసేపు కబుర్లు చెప్పుకొని అందరూ నెక్స్ట్ డేకి ఎవరి ఇళ్ళకు వాళ్ళు చేరారు. హాలిడేస్ ఇళ్ళకి వెళ్ళిన 1 వీక్ బాగానే అనిపించింది అందరికీ. తర్వాత బోర్ కొట్టడం స్టార్ట్ అయింది. ఎలానో అలా ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టా వీటితో కాలం గడుపుతున్నారు. హాలిడేస్లో అయినా హెయిర్కి ఏదో ఒక కేర్ తీసుకోవాలి అని ఫుల్గా ఆయిల్ పెట్టించుకొని కుంకుడుకాయలు కొట్టుకుంటోంది అమృత. అప్పుడే తన ఫోన్ రింగ్ అయింది. ఫోన్ స్క్రీన్ పైన పేరు చూసి నవ్వుకుంటూ కాల్ అటెండ్ చేసింది అమృత. హే ఏం చేస్తున్నావు అన్నాడు భరద్వాజ్. ఏముంది, ఫుల్గా ఆయిల్ పెట్టుకొని కూర్చున్నా, హెడ్ బాత్ చేయాలి అంది అమృత. ఏంటి మీ ఊళ్ళో మాల్స్ పొద్దున్నే తెరవరా అన్నాడు భరద్వాజ్. ఎందుకు తెరవరు, పొద్దున్నే తెరుస్తారు అంది అమృత. మరేంటి గంట నుండి చూస్తున్నా ఒక్క షాప్ కూడా ఓపెన్ చేయలేదు అన్నాడు భరద్వాజ్. హే ఎక్కడున్నావు అంటూ అడిగింది అమృత ఎక్సైటెడ్గా. మీ ఊర్లోనే ఏదో ట్రెండ్ సెట్ మాల్ అంట, 1 అవర్ అయింది వచ్చి ఒక్క షాప్ కూడా తెరవలే, అస్సలు డిసిప్లిన్ లేదు వీళ్ళకి అన్నాడు భరద్వాజ్. ఓ my God, ఇక్కడున్నావా, ఇంటికి రా మరి అంది అమృత. లేదు నేను వెళ్ళాలి, నువ్వు వస్తే కలిసి వెళ్ళిపోతా అన్నాడు భరద్వాజ్. అబ్బా నాకు మినిమం హాఫ్ అన్ అవర్ పడుతుంది హెడ్ బాత్ చేయడానికి ఇప్పుడు అంది అమృత. పర్లేదులే వెయిట్ చేస్తా కమ్ అన్నాడు భరద్వాజ్. ఓకే ఓకే 30 మినిట్స్లో వస్తా అని చెప్పి టక్కున కాల్ కట్ చేసి అమ్మా హాట్ వాటర్ రెడీనా అంటూ అరుస్తూ వెళ్ళింది అమృత. అసలు భరద్వాజ్ అమృత వాళ్ళ ఊరు ఎందుకు వెళ్ళాడబ్బా? కొంపదీసి ప్రపోజ్ చేసేస్తాడా? నెక్స్ట్ అప్డేట్లో చూద్దాం. మీ అందరికీ కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే please like, share, comment and subscribe to Sumasri talks. నేను మీ Suma. Please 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 subscribe చేసుకోరు.